మార్చి 8వ తేదీ ఎంతో శక్తివంతమైన మహాశివరాత్రి తర్వాత నుండి కూడా మిథున రాశి వారికి కలగబోయే మార్పులు నమ్మలేని అదృష్టం పడుతుంది. అసలు మహాశివరాత్రి తర్వాత నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో జరగబోయే మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు అయితే వీరికి రాబోతున్నాయో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు మరియు పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలు యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. మిథున రాశి వారు చక్కని శారీరక నిర్మాణం, వయస్సు కనిపించలేని యువకళిని కలిగి ఉంటారు. వార్ధక్యము వచ్చే వరకు వీరి వయసులో చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. ఆదర్శంగా ఉండే వీరి భావాలు పలువురికి అయిష్టత కలిగిస్తాయి. జీవితంలో జరిగిన నిరాదరణను భవిష్యత్తుకు పునాదులుగా చేసుకుని వీరు ముందుకు సాగుతారు. అసలు మార్చి 8వ తేదీ ఎంతో శక్తివంతమైన మహాశివరాత్రి నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో పెను మార్పులు అయితే జరగబోతూ ఉన్నాయి. వీరు ఇప్పటి వరకు చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు ఈ సమయంలో వీరికి కలగబోతూ ఉన్నాయండి. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలను అందుకుంటారు. భక్తి శ్రద్ధలతో పనులను పూర్తి చేస్తారు. మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ధర్మసిద్ధి ఉంటుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి. శ్రమకు తగిన ఫలితాలు ఉంటాయి. ప్రారంభించబోయే పనులలో మనోధైర్యంతో ఉన్నట్లయితే వీరికి అంతా కూడా మంచి జరుగుతుంది. మీ మీ రంగాలలో ఎదురయ్యే ఆటంకాలను బుద్ధి బలంతో ఎదుర్కోవాలి. ముఖ్యమైన విషయాల్లో ఒత్తిడి పెరగకుండా చూసుకోవాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. అనవసర ధన వ్యయం సూచితం. అనారోగ్య సమస్యలు కాస్తంత ఇబ్బందులు పెడతాయి. శారీరక శ్రమ పెరుగుతుంది. చెయ్యని పొరపాటుకు నిందలు పడాల్సి ఉంటుంది. అనవసర వివాదాల్లో తల దూర్చకండి. ఆపదలు తొలగుతాయి. ఇష్ట దైవ స్తోత్ర పారాయణం చేస్తే మీకు అంతా కూడా మంచి జరగబోతూ ఉంది.
అసలు మిథున రాశి వారి జీవితంలో పెను మార్పులు అయితే ఈ సమయంలో జరగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మిథున రాశి వారికి ఈ సమయంలో అన్నీ కూడా శుభ పరిణామాలు జరగబోతూ ఉన్నాయి. ఈ రాశి వారి జీవితంలో ఈ సమయంలో మిశ్రమమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఈ కొత్త ఏడాది ప్రారంభంలోనే ఈ రాశి నుండి గురుడు 11వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో మిథున రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ముఖ్యంగా మొదటి 4 నెలలు కూడా అద్భుత లాభాలను పొందుతారు. మీకు వివిధ ప్రాంతాల నుండి ఆదాయం కూడా లభిస్తుంది. బంగారం, వెండి వంటి వాటిపైన పెట్టుబడి పెట్టడం వల్ల మంచి ఆర్థిక ప్రయోజనాలు కూడా పొందుతారు. మీ స్నేహితులు ఈ సమయంలో మీకు సహాయం చేస్తారు. ఈ కొత్త ఏడాదిలో శనిదేవుడు మే నెల వరకు కూడా ఈ రాశి నుండి లాభస్థానంలో సంచారం చేయనున్నాడు. గురుడు, శని గ్రహాల ప్రభావంతో కొన్ని శుభయోగాలు వీరికి ఏర్పడబోతూ ఉన్నాయి. ఈ సమయంలో మీకు శుభ ఫలితాలు కూడా రాబోతూ ఉన్నాయి. మొదటి 4 నెలల్లో కూడా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. మీ కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు. అంతేకాదు, శనిదేవుని ప్రభావంతో లక్ష్మీ యోగం కూడా వీరికి ఏర్పడబోతోంది. ఈ జీవితంలో పురోగతి లభిస్తుంది. సమాజంలో మీరు చాలా గౌరవాన్ని కూడా పొందుతారు. రాహు ప్రభావంతో ఈ రాశి నుండి రాహు 10వ స్థానం నుండి సంచారం చేయనున్నాడు. రాహు ప్రభావంతో విదేశీ సంబంధిత ప్రయాణాలు చేయవచ్చు. మీ కెరియర్లో పెద్ద మార్పులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి సొంత పనులు చేసుకోవాలి అని అనుకునే వారికి కూడా సమయం చాలా మంచిగా ఉంటుందండి. రాజకీయ రంగాల్లో ఉండేవారికి పేరు ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. కేతువు ప్రభావంతో ఈ రాశి నుండి 4వ స్థానం నుండి కేతువు రవాణా చేయనున్నాడు. కేతు ప్రభావంతో చాలా కాలంగా పూర్వీకుల ఆస్తిని విక్రయించాలి అని భావిస్తూ ఉన్నట్లయితే కనుక మీరు విజయాన్ని సాధించవచ్చు. మీ కుటుంబ జీవితంలో చాలా సంతోషకరంగా ఉంటుంది. మీ కుటుంబంతో కలిసి విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా మీకు ఉంటాయి. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో వైవాహిక జీవితంలో చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం ఉంటుంది. ఆ వివాహితులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి వివాహం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రేమ వివాహాలకు కూడా కుటుంబ సభ్యుల సమ్మతి అనేది లభిస్తుంది. వివాహితులు సంతోషంగా కాలాన్ని గడుపుతారు. మీ భార్య నుండి విలువైన బహుమతులు కూడా మీరు పొందవచ్చు. ఈ కొత్త ఏడాదిలో ఈ మిథున రాశి వారికి ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఆరోగ్య సంబంధిత సమస్యల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. అయితే మీరు జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలను ఎదుర్కోవచ్చు. ఈ సమయంలో మీరు ఆహారం పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలి. ఆరోగ్యపరంగా ఏదైనా సమస్య ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించారు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు.
ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు కొరకు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సరే సమయానుకూలంగా మాట్లాడి నిర్ణయాలను తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి హక్కులను సాధించడానికి ఎప్పుడూ కూడా తప్పకుండా పోరాడతారు. వీరిలో ప్రతిఘటించే తత్వం కూడా అధికంగా ఉంటుంది. తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ వహిస్తారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికే సొంతం అవుతుంది. వీరి జీవితంలో ప్రారంభంలో నేర్చుకున్న విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి తను ఆలోచిస్తూ ఉంటారు. అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉన్నత స్థితికి వస్తారు. ఈ రాశివారు తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి ఇతరుల గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలని ఎవరిని కూడా నమ్మరు. ఇక వ్యాపారం విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి మంచి లాభాలు వీరు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. ఈ రాశి వారు న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయానికి సంబంధించిన వృత్తులు యందు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనల చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో కూడా వీరు బాగా రాణించగలుగుతారు. మిథున రాశి వారికి సప్తముఖి రుద్రాక్ష ధరించాల్సి ఉంటుంది. ఈ రాశి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారు త్రిముఖి రుద్రాక్షను, ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారు అష్టముఖి రుద్రాక్షను, పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్షను ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ రాశికి చెందిన వారికి పసుపు, ఊదా రంగు మరియు నీలం రంగులు కలిసి వచ్చే రంగులుగా ఉంటాయి. ఈ రంగుల వస్త్రాలను ధరించడం ద్వారా వీరు మానసిక ప్రశాంతతని పొందగలుగుతారు. చూస్తారు కదా, మిథున రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.